అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. భూభారతి ధరణి సమస్యలను తీరుస్తుందా? తెలంగాణలో భూముల చుట్టూ ఎన్నో చిక్కుముళ్ళు. ఈ సమస్యలను పరిష్కరించాలని ప్రయత్నించే కొద్దీ కొత్తవి పుట్టుకొస్తున్నాయి. గతంలోనూ ఇదే జరిగింది, ఇప్పుడు అదే జరుగుతుందని రెవెన్యూ నిపుణులు చెప్తున్నారు. తెలంగాణలో గతంలో ఉన్న ధరణి చట్టాన్ని రద్దు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం దాని స్థానంలో భూభారతి చట్టాన్ని తీసుకువచ్చింది. ఈ ఏడాది ఏప్రిల్ 14 నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చిందని ప్రకటించిన ప్రభుత్వం తొలుత దీన్ని 4 మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేసింది. ఇప్పుడు రాష్ట్రమంతటా అమలు చేసే ప్రయత్నాల్లో ఉంది. ఈ మేరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుంది. ధరణి స్థానంలో భూభారతిని తీసుకువచ్చి సమస్యలను పరిష్కరిస్తామని ప్రభుత్వం చెబుతున్నా క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితి కనిపించడం లేదని రెవెన్యూ నిపుణులు చెబుతున్నారు. అయితే త్వరలోనే అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుందని ప్రభుత్వం చెబుతుంది. ధరణిలో 100కు పైగా సమస్యలు రికార్డ్ ఆఫ్ రైట్స్ ROR 1971 చట్టాన్ని రద్దు చేసి 1920 నవంబరు 2న కొత్త ROR చట్టాన్ని తీసుకువచ్చింది అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం. దీనిని ధరణి చట్టంగా పిలిచారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ధరణి చట్టాన్ని రద్దు చేసి దాని స్థానంలో ROR 2025 చట్టాన్ని తీసుకువచ్చింది. దీన్ని భూభారతిగా పిలుస్తున్నారు. ధరణిలో 33 మాడ్యూళ్లు ఉండగా వాటి స్థానంలో భూభారతిలో 6 మాడ్యూళ్లు దరఖాస్తు విధానాలు తీసుకువచ్చారు. గతంలో ఒక మాడ్యూల్ బదులు మరో మాడ్యూల్లో దరఖాస్తు చేసుకుంటే ప్రతిసారి రైతులు 1200 రూపాయలు కట్టాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ అవసరం లేదని ప్రభుత్వం చెబుతుంది. అయితే తెలంగాణలో వివిధ రకాల భూములు ఉండటంతో ఈ 6 మాడ్యూళ్లు ఎంతవరకు సరిపోతాయి అనే సందేహాలు ఉన్నాయి. ధరణి రాక మునుపు భూ యజమాని పేరు, ఖాతా నెంబరు, సర్వే నెంబరు, అనుభవదారు లేదా పట్టాదారు పేరు, భూమి స్వరూపం, విస్తీర్ణం ఇలా 32 కాలమ్స్తో పహాణి నిర్వహించేవారు. ఇప్పుడు 11 కాలమ్స్తో పహాణి తీసుకువస్తున్నట్లుగా ప్రకటించింది ప్రభుత్వం. ధరణి రాకముందు 76 రకాల భూ సమస్యలను ఉన్నట్లుగా ప్రభుత్వం గుర్తించింది. వాటికి పరిష్కారం లభిస్తుందని చెప్పింది. ధరణి వచ్చాక సమస్యలు తీరకపోగా అదనంగా 45 రకాల సమస్యలు వచ్చినట్లుగా గుర్తించినట్లుగా ఒక న్యాయవాది చెప్పారు. ధరణి కింద దాదాపు 20 రకాల కొత్త సమస్యలు వచ్చాయని హైకోర్టు చెప్పింది. ఇవి కాకుండా మరో 25 సమస్యలు ఉన్నట్లుగా గుర్తించాం అని చెప్పారు ఆయన. ధరణి కింద భూముల రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు, గిఫ్ట్ డీడు, వారసత్వ బదిలీ, జీపీఏ వంటివి చేయాలనుకుంటే నిర్దేశిత ఫీజులు చెల్లించాల్సి ఉండేది.
ఏప్రిల్ 14న భూభారతి చట్టం వచ్చే వరకు ధరణి కింద దరఖాస్తులు తీసుకున్నారు. అయితే ధరణి అమల్లో ఉన్నప్పుడు ఏదైనా అనుకోని కారణంతో స్లాట్ రద్దు చేసుకుంటే ఫీజు వెనక్కి ఇవ్వాలనే రూలు ఉండేది. కానీ ఈ ఫీజులు వెనక్కి ఇవ్వడంలో గతంలో అంతులేని జాప్యం జరిగేది. ఇప్పుడు భూభారతి వచ్చినా సరే గతంలో చెల్లించిన ఫీజులు వెనక్కి ఇవ్వలేదు. మరో సమస్య సాదా బైనామాలది. తెలంగాణలో సాదా బైనామాల ద్వారా భూముల బదలాయింపు హక్కులు రాసుకున్నవి ఎక్కువ. ఇలా సాదా బైనామాల కింద 9.24 లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఇవన్నీ ధరణి ఉన్నప్పుడు నుంచే పెండింగ్లో ఉన్నాయి. వీటి పరిష్కారానికి ఇంకా ఆర్డీఓలకు అధికారులు ఇవ్వకపోవడంతో ఇంకెంతకాలం వేచి చూడాలనే ఆందోళన భూ యజమానుల్లో ఉంది. సెక్షన్ 6 కింద సాదా బైనామాలను పరిష్కరించే అవకాశం భూభారతిలో ఉంది. ఇప్పటికే ఉన్న సాదా బైనామాలకు పరిష్కారం చూపించాలి. కొత్తగా దరఖాస్తులకు భూభారతిలో అవకాశం లేకపోవడం ఇబ్బందిగా మారింది. హక్కులున్న భూములను కూడా ధరణిలో నిషేధిత జాబితాలో పెట్టారు. భూభారతి వచ్చాక చట్టంలో అనేక మార్పులు చేసి హక్కుల భూముల విషయంలో స్పష్టత ఇచ్చే వెసులుబాటు కల్పించాం. తహసీల్దార్లు, ఆర్డీఓ, కలెక్టర్ వరకు అనుమతులు ఇచ్చి పరిష్కారానికి మార్గం చూపించాం అని చెప్పారు. గతంలో ధరణి ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్లో బదిలీలు, గిఫ్ట్ డీడు సహా వివిధ మాడ్యూల్ కింద పెట్టుకున్న అర్జీలు అలాగే ఉండిపోయాయి. వీటిని పరిష్కరించకుండా అధికారులు కొత్తగా రెవెన్యూ సదస్సులు దరఖాస్తులు తీసుకుంటున్నారు. ఆయా దరఖాస్తులకు పరిష్కారం లభిస్తుందా లేదా, వాటి స్థానంలో కొత్తగా దరఖాస్తు చేసుకోవాలా అనే విషయాన్ని ప్రభుత్వం ఎక్కడా స్పష్టం చేయలేదు. భూభారతి సెక్షన్ 4 ప్రకారం ధరణి రికార్డులు తాత్కాలికంగా కొనసాగుతాయని ఉంది. భూముల రీసర్వే చేసి కొత్త రికార్డులు తయారు చేయటం, ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్తో కార్డుల్లో తప్పులు సవరించటం, ఎవరైనా తప్పులు ఉన్నాయని గుర్తిస్తే దరఖాస్తు చేసుకోవటం, కొత్తగా రికార్డులు తయారీ, ఈ 4 ఆప్షన్ల ప్రకారం కొత్తగా రికార్డులు తయారు చేసే వరకు తాత్కాలికంగా ధరణి రికార్డు కొనసాగుతుందని భూభారతి చట్టంలో చెప్పింది ప్రభుత్వం. అయితే ఇది ఎంతకాలం పాటు కొనసాగుతుందనేది స్పష్టత ఇవ్వలేదు. భూభారతి పేరుతో కొత్త చట్టం తీసుకువచ్చామని ప్రభుత్వం చెబుతున్నప్పటికీ ధరణి ప్రకారమే రికార్డులు కొనసాగుతున్నాయని చెప్పవచ్చు. అయితే కొద్ది రోజుల పాటు వేచి చూస్తే భూభారతి చట్టం పూర్తి స్థాయిలో అమలుకి వస్తుందని, అప్పుడు సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుందని రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ వివరించారు. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి ఈ వీడియో చూసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఇదే సమాచారం కొంతమంది రైతులకు చేరుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.